Doordarshan news. తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు పలు విదేశీ కంపెనీలు ఆసక్తి చూపుతున్నాయి. ఈ మేరకు అమెరికాలో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందంలో పలు కార్పొరేట్ కంపెనీలు పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాయి. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. సీఈఓలను ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. న్యూయార్క్ స్టేట్ ను అవుట్ ఆఫ్ మెనీ వన్, టెక్సాస్ కు లోన్ స్టార్ స్టేట్, కాలిఫోర్నియాకు యురేకా అనే నినాదం ఉందన్నారు. భారత్లో రాష్ట్రాలకు ఇటువంటి ప్రత్యేక నినాదాలేమీ లేవన్న సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి నుంచి తెలంగాణకు ఫ్యూచర్ స్టేట్ ట్యాగ్ లైన్తో పిలుద్దామని కోరారు. హైదరాబాద్ పునర్నిర్మాణంలో భాగంగా ప్రభుత్వం చేపడుతున్న artificial intelligence hub, net zero city వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో తెలంగాణ the future state కు పర్యాయపదంగా నిలుస్తుందన్నారు. కాగా రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా వివిధ సంస్థల ప్రతినిధులతో సమావేశమవుతున్న సీఎం రేవంత్ రెడ్డి తాజాగా కాలిఫోర్నియాలోని యాపిల్ కంపెనీ ప్రధాన కార్యాలయం క్యూపర్టినో యాపిల్ పార్క్ను సీఎం రేవంత్ బృందం సందర్శించింది. అనంతరం యాపిల్ కంపెనీ ప్రతినిధులతో చర్చలు జరిపారు. రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన electronics park, skill university, AI, future city తదితర ప్రాజెక్టులను సీఎం వివరించారు. భవిష్యత్తులో రాష్ట్రానికి, హైదరాబాద్కు ఉపయోగపడేలా చర్చలు సానుకూలంగా జరిగాయని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. కాగా తెలంగాణలో ఆర్ఎం ఈక్విటీ పార్ట్నర్ సంస్థ కూడా రాష్ట్రంలో భారీ పెట్టుబడులకు ముందుకొచ్చింది. హైదరాబాద్లో 3,350 కోట్ల రూపాయల పెట్టుబడులకు సిద్ధపడింది. హైదరాబాద్లో next generation artificial intelligence powered green data centre నిర్మించనున్నట్లు ప్రకటించింది. దశల వారీగా ఈ పెట్టుబడులు పెట్టనున్నట్లు తెలిపింది. ఈ సమావేశం అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్లో ఏఐ ఆధారిత గ్రీన్ డేటా సెంటర్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవడం సంతోషంగా ఉందన్నారు. దీంతో భారీగా ఉద్యోగాలు లభిస్తాయన్నారు. హైదరాబాద్లో కొత్త టెక్నాలజీ ఇన్నోవేషన్ సెంటర్ ఏర్పాటుకు అమ్జెన్ సంస్థ ముందుకొచ్చింది. హైటెక్ సిటీలో 6 అంతస్తుల్లో అంతర్జాతీయ బయోటెక్నాలజీ కంపెనీ అమ్జెన్ ఏర్పాటు చేయనున్న ఈ కొత్త సెంటర్లో సుమారు 3,000 మందికి ఉద్యోగాలు రానున్నాయి. ఈ మేరకు అమ్జెన్ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి బృందం చర్చలు జరిపింది. రాష్ట్రంలో అమ్జెన్ విస్తరణకున్న అవకాశాలను ముఖ్యమంత్రి బృందం వివరించింది. మరోవైపు ప్రఖ్యాత అడోబ్ సిస్టమ్స్ సీఈఓ శంతన్ నారాయణన్తోనూ సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ప్రభుత్వం తలపెట్టిన హైదరాబాద్ 4.0 ఫ్యూచర్ సిటీ నిర్మాణం, young India skills university, artificial intelligence city ఏర్పాటు ప్రణాళికపై శంతన్ నారాయణన్ ఆసక్తి కనబరిచారు. రాష్ట్రంలో చేపట్టే ప్రాజెక్టుల్లో భాగస్వామ్యం పంచుకునేందుకు అంగీకరించారు. టెక్ విజనరీ శంతన్ నారాయణన్ను కలుసుకోవడం ఆనందంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మంత్రి శ్రీధర్ బాబు, ఇతర ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. Bureau report,.